శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అక్షయపాత్ర ద్వారా విద్యార్థులకు పౌష్టికాహారం అందించనున్నామని శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. శనివారం స్థానిక సింగపురం హైస్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడుతూ డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకం తనకు ఆనందంగా ఉందన్నారు. విద్యార్థులు మరింత ఆరోగ్యవంతంగా ఉండేందుకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని అన్నారు. విద్యార్థులతో వివిధ అంశాలపై మాట్లాడారు. శుక్రవారం పులిహోర బాగుంటుందని విద్యార్థులు తెలిపారు. ఉపాధ్యాయులు పాఠాలు బాగానే చెప్తున్నారని విద్యార్థులు చెప్పారు. చదువుతో పాటు నైపుణ్యాలను కూడా అందిపుచ్చుకోవాలని అన్నారు. అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులు ఉన్నారని, తెలుగు, ఇంగ్లీష్ మీడియంలో కూడా బోధిస్తున్నారని అన్నారు. విద్యార్థులకు స్వచ్ఛమైన త్రాగునీరుని అందించేందుకు మినరల్ వాటర్ ప్లాంట్ను కూడా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సింగపురం గ్రామ పెద్దలు, ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునులు, విద్యార్థులు, పలువురు గ్రామ ప్రజలు, విద్యా కమిటీ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
న్యూట్రిషన్ ఫుడ్ పిల్లలకి ఇంకా అదనంగా ఏదైతే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం పథకంలో ఇస్తున్నటువంటి ఇస్తున్నటువంటి ఫుడ్కి అదనంగా వారి సొంత నిధులతో మీకు పొద్దున్నే మీకు పాకెట్ మనీ ఖర్చు లేకుండా ఇంటర్వెల్లో మీరు అది ఇది కొనుక్కుంటారు కదా, దానికి బదులు మిల్లెట్ బార్ ఒకటి, అలాగే గ్రౌండ్ నట్ అంటే వేరుశనగ పప్పు ఒకటి, నెక్స్ట్ శనగపప్పు ప్యాకింగ్ అన్నీ మూడు, అది ఫిఫ్టీన్ రూపీస్ కాస్ట్ అనమాట మూడు కలిపి. అంటే బయట అయితే ట్వంటీ ఫైవ్ అలా ఉంటుంది. సో అంత కాస్ట్ మీకు ఆ ప్రోగ్రామ్ ఇస్తున్నారు. అది ఈరోజు మీ అందరికీ పంచడం మొదలవుతుంది. కాకపోతే ఈరోజు ఒక్క మిల్లెట్ బారే ఇస్తారంట. సో ఆ కార్యక్రమం ఈరోజు ప్రారంభం సందర్భంగా రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు మేడం గారికి, అలాగే పట్టణ మార్కెట్ ప్రెసిడెంట్ గారు, అలాగే కళింగ కోమట్ల వైశ్య సంఘం అధ్యక్షులు, ఇతర సిబ్బందికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక పెంపొందించడం కోసం, అలాగే పిల్లల్లో కూడా ఈ స్కూల్స్, గవర్నమెంట్ స్కూల్స్ పట్ల ఇంకా ఇంట్రెస్ట్ పెంచి ఎక్కువ జాయినింగ్స్కి తెప్పించడానికి చాలా దోహదపడతాయి. సో ఈ మిల్లెట్స్ బార్ ఒకటి, అలాగే చన్నా మసాలా, గ్రౌండ్ నట్స్ ఇవ్వడం, దీనివల్ల న్యూట్రిషన్ కూడా పిల్లలందరూ కూడా మంచి న్యూట్రిషన్ ఫుడ్ ఇది. సో ఈ సందర్భంగా అక్షయ పాత్ర వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని పిల్లలందరూ కూడా యూజ్ చేసుకొని పిల్లలకి తప్పకుండా ఇది యూజ్ఫుల్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.